ఇక పెద్దపల్లి జిల్లా మంథని ప్రభుత్వ బాలికల పాఠశాలలో డిజిటల్ తరగతులను ప్రారంభించారు. సినీనటి మంచు లక్ష్మి ఫౌండేషన్ ఆధ్వర్యంలో టీచ్ ఫర్ చేంజ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసినటువంటి ప్రారంభోత్సవంలో మంత్రి దుద్దిల్ల sridarbabu, manchulaksmi పాల్గొన్నారు. ఇప్పటి వరకు 51 పాఠశాలల్లో స్మార్ట్ క్లాసెస్ను ప్రారంభించినట్లు manchulaksmi తెలిపారు.
అక్కడ చూడండి, Carpet, low-lying tables and chairs with a television with all the curriculum. మేము వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, మధ్యలో ఎలా ఉన్నారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి నడపడానికి అహర్నిశలు కృషి చేసిన కలెక్టర్ శ్రీ కోయ శ్రీహర్ష సార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా మీ చప్పట్ల ద్వారా ఆహ్వానం పలుకుతున్నాం, గౌరవ ఆహ్వానిస్తున్నాం. ట్రస్ట్ ద్వారా ఈ రోజు నుంచి మీరు
ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను కరీంనగర్కి రావడం అండ్ పెద్దపల్లికి వచ్చి 6 స్కూల్స్ ఈ ప్రదేశంలో, ఈ ప్రాంతంలో ఓపెన్ చేయడం స్మార్ట్ క్లాస్ రూమ్స్గా నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇప్పటికీ 51 స్కూల్స్ తీసుకున్నాం మేము కరీంనగర్ డిస్ట్రిక్ట్లో. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం ఈ ప్రోగ్రామ్. టీచ్ ఫర్ చేంజ్ ఏంటి అంటే ఒకటి సిటీస్, టౌన్స్లో కాకుండా.